ఎందుకు ఓడిపోయింది? మీరు అంత గంటాపదంగా కేసీఆర్ గారు అన్ని సభలు పెట్టి అన్ని చోట్ల తిరిగారు, 10 సంవత్సరాలు telangana దశ దిశ మార్చామన్నారు.
అంటే telangana సాధించేదానికి, telangana సాధించిన తర్వాత అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీ, TRS పార్టీ కృషి చేసింది, దాంట్లో అనుమానం లేదు. కానీ
ఎవరిని కలవడానికైనా సరే అవకాశం లేకపోయి సాక్షాత్తు ఎమ్మెల్యే ప్రయత్నించినా కేసీఆర్ గారిని అప్పుడు కలవలేకపోయేవాళ్ళు.
ముఖ్యమంత్రి గారు వారు అయిన తర్వాత telangana ను అభివృద్ధి చేయాలంటూ లేకుంటే ఆయనకున్న ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేసేదానికి
రూరల్ ఏరియాస్లో మీరు ఇవాళ ఓటమికి ప్రధాన కారణం నిరుద్యోగులే ప్రధాన కారణం అని అంటూ ఉంటారు.
ఎంప్లాయ్మెంట్ అనేది అక్కడ 1,00,000 ఉద్యోగాలు ఉన్నాయా, 2 లక్షలు ఉన్నాయా, 50,000 ఉన్నాయా, అది కారణం కాదు.
ఇంటికి ఒక ఉద్యోగం ఇట్లాంటివన్నీ అభూత అంటే హామీలు ఇచ్చినాయి అని 10 సంవత్సరాలు అవుతున్నా పూర్తి కాకపోవడంతోనే
మాకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఆ 2 లక్షల ఉద్యోగాలు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో సర్వీస్ కమిషన్ నుంచి ఎగ్జామ్స్ అవుతున్నాయి. మాటిక మాటిక ఆ ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవుతున్నది. దాన్ని కరెక్ట్ కండక్ట్ చేయలేకపోయినరు. కండక్ట్ చేయలేకపోయిందంటే
రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఎవ్రీ వీక్ 2 times conduct చేయడం, ఇవన్నీ చూస్తుంటే మీరు చేసిన తప్పులు కనిపిస్తున్నాయా?
నిజంగా చెప్పాలంటే ప్రజలు ముఖ్యమంత్రిని కలవలేకపోయినరు, నాయకులు కూడా కలవలేకపోయినరు. అది దాంట్లో మనం దాన్ని ఒప్పుకోవాలి. ఎందుకంటే
ఇదంతా అహంకారపూరితంగా బిహేవ్ చేయడం వల్లే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది అని చెప్పే ఇవాళ అన్నీ మాట్లాడుతూ ఉన్నారు.
అంటే అహంకార ఏదైతే మా పార్టీ అధినేత, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మంచి భావనతోటి పార్టీనే ముఖ్యము అని పనిచేసినా కూడా.
నిబద్ధతతో. Welcome to ET Unlimited digital media group. నేడు telangana రాష్ట్రంలోని బారాస సీనియర్ మోస్ట్ నాయకులు డాక్టర్ Kancharla Chandrasekhar Reddy గారితో ఉన్నాం ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం సార్.
నమస్తే వంశీ గారు.
సార్ ఎట్లా ఉన్నారు?
బాగున్నా వంశీ గారు.
పార్టీ ఓటమి తర్వాత బాగా డల్ అయిపోయారా?
అంటే ఓటమి తర్వాత డల్ అంటే కొద్దిగా డెఫినెట్లీ ఒక 10 ఏళ్ళు ఈ యొక్క ప్రభుత్వాన్ని నడిపి telangana వచ్చిన తర్వాత న్యాచురల్గా కొద్దిగా సెట్ బ్యాక్ అని చెప్పాను. డల్ కాదు కానీ it's a set back.
Set back అయ్యారు. ఎందుకు ఓడిపోయింది? మీరు అంత గంటాపదంగా కేసీఆర్ గారు అన్ని సభలు పెట్టి అన్ని చోట్ల తిరిగారు, 10 సంవత్సరాలు telangana దశ దిశ మార్చామన్నారు.
అంటే
అట్లాగే telangana ఏర్పడడానికి కూడా జాతిపిత అని చెప్పి ఒక రకంగా telangana పిత కేసీఆర్ గారు అని చెప్పారు. ఇన్ని విషయాల్లో ఉన్నా సరే మేము చాలా అభివృద్ధి చేసామన్నారు, సంక్షేమం ఇచ్చామన్నారు. ఎందుకు ఓడిపోయారు?
కరెక్టే మీరు అన్నది. telangana సాధించేదానికి, telangana సాధించిన తర్వాత అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీ, TRS పార్టీ కృషి చేసింది, దాంట్లో అనుమానం లేదు. కానీ జనరల్గా ప్రజలు 10 సంవత్సరాల తర్వాత ఒక మార్పు కోరుకుంటారు. ఈ 10 సంవత్సరాలలో ప్రభుత్వం చేసే కొన్ని కార్యక్రమాలతోటి వాళ్లకు నచ్చుతారు. కొంత అంటే నాయకులు చేసే కార్యక్రమాలను వాళ్ళు దూరంగా జరగవచ్చు, వారు కొద్దిగా అసహించుకోవచ్చు. కాబట్టి దీంట్లో ఎన్నో కారణాలు ఉంటాయి. ఎందుకంటే 10 సంవత్సరాలలో not only ఒక అధినేతనే కాకుండా ఆయన ఎమ్మటి ఉండే 100 మాదిగాలు ఉంటారంటారు కదా, ఆయన ఫాలోయర్స్, ఆయనకు అడ్వైజర్సు, లేకుంటే ఎమ్మెల్యేలు, వారికి ఇచ్చిన పవర్సు ఏదైతుందో వీటిని ప్రజలు కొద్దిగా ఏవగించుకుంటారని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
అంటే మితిమీరిన ఆత్మవిశ్వాసం కేసీఆర్ గారిలో కల్పించింది. సిట్టింగ్లు అందరికీ స్థానాలు అందరికీ మ్యాక్సిమం కన్ఫర్మ్ చేయడం, మార్చిన చోట మాత్రమే గెలిచారు, సిట్టింగ్లో ఉన్న చోట అన్ని చోట్ల బొక్కబోర్లో పడింది అంటారు. దీన్ని కూడా మీరు గమనించే ఉంటారు కదా.
అంటే మీరు మితిమీరిన ఆత్మవిశ్వాసం అనే దాని అంటే నాకంత దాని గురించి అంత తెలియదు. కానీ ఒకటైతే నిజం, ఎందుకంటే కేసీఆర్ గారు 10 సంవత్సరాల నుంచి ఏదైతే ఎమ్మెల్యేలు కానీ ఆయన వెంట ఉండే చైర్మన్స్ కానీ ఎవరిని కూడా మార్పు అనేది జరపలేదు. ఏదైనా ఒక ప్రభుత్వం నడిపేటప్పుడు దానికి కాలానుగుణంగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉండాలి. కానీ ఈయన అంటే ఒక అఫీషియల్, ఒక ఆఫీసరు ఒక డిపార్ట్మెంట్కు హెడ్ ఉంటాడు, ఆయననే కంటిన్యూ చేశాడు. ఒక ఎమ్మెల్యే 10 సంవత్సరాల నుంచి ఉన్నాడు, సరే మంచి చేసినప్పుడు చెడు చేస్తుండా చూసి మంచి వాళ్ళని ఉంచాలి. కొద్దిగా పబ్లిక్లో అంత మంచి భావన లేదు, ఆయన మీద కొద్దిగా దూరం, ప్రజల గురించి దూరం జరిగిండ్రు అనుకున్నప్పుడు అలాంటి క్యాండిడేట్స్ను మార్చితే బాగుండు. కాబట్టి మా యొక్క అధ్యక్షులు కేసీఆర్ గారు అలాంటి మార్పు వైపు ఆయన ఎలాంటి ప్రయత్నం చేయలేదు. అదే ఈ యొక్క పార్టీని పెద్ద ఎత్తున నష్టపరిచిందని చెప్పి అందరూ అంటున్నారు. నేను కూడా అదే అని నేను భావిస్తూ ఉన్నాను.
అదే అని మీరు అంటే పార్టీ ప్రభుత్వం నడపడానికి కొంతమంది ఎమ్మెల్యేల వరకు అవసరమా, వాళ్ళు అధికారులతో ఎక్కువ మింగిల్ అవ్వడం, సీనియర్లు పార్టీ సీనియర్లని అట్లాగే పార్టీ కోసం ఇంతకుముందు కంటెస్ట్ చేసిన వాళ్ళు పట్టించుకోకపోవడం, ఎవరిని కలవడానికైనా సరే అవకాశం లేకపోవడం, సాక్షాత్తు ఎమ్మెల్యే ప్రయత్నించినా కేసీఆర్ గారిని అప్పుడు కలవలేకపోయేవాళ్ళు. ఇవన్నీ రీజన్స్ కూడా ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు కదా. వీటికి కూడా ఒక కారణం అంటారా?
అంటే అది అంటే ఎమ్మెల్యేలను కలవలేదు అని నేను భావించా.
పార్టీకి పనిచేసిన వాళ్ళని, కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేని.
ఎమ్మెల్యేలు ఎందుకంటే ప్రభుత్వంలో వారు భాగం కాబట్టి, వారు ప్రభుత్వము ప్రజలకు వారే అనుసంధానకర్తలు కాబట్టి వారు కలిసి ఉండొచ్చు. కానీ మీరు అన్నట్టు ఇతర నాయకులను కలవటం అనేది చాలా కష్టం జరిగింది. అలాంటి ఒక సంబంధం అనేది ఏర్పడలేదు. అంటే అది కేసీఆర్ గారు మరి ఆయన దృష్టికి వచ్చిందా లేదా తెలియదు. కేసీఆర్ గారికి దృష్టికి తీసుకుపోయే ఒక మెకానిజం అనేది లేదని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వారు అయిన తర్వాత telangana ను అభివృద్ధి చేయాలంటూ లేకుంటే ఆయనకున్న ప్లాన్స్ అవన్నీ ఇంప్లిమెంట్ చేసేదానికి దాంట్లో నిమగ్నమై ఉండొచ్చు. కానీ అలాంటిదే కాకుండా, అంటే ప్రభుత్వాన్ని నడపడమే కాకుండా ప్రభుత్వం వచ్చేదానికి కారణమైన నాయకులను కూడా వారి దృష్టిలో పెట్టుకొని వారితోటి కూడా ఇంటరాక్షన్ అయ్యేటట్టు, వారు కూడా ఈ యొక్క ప్రభుత్వంలో భాగమే అనే ఒక సంబంధం నాయకులకు మా యొక్క అధ్యక్షుల గారికి ఒక అవినాభావ సంబంధం ఉన్నది, రిలేషన్ అనేది ఏర్పడలేదు.
రిలేషన్ అనేది మిస్ అయిపోయింది.
ఆ రిలేషను కోసము మిగతా వారు కూడా ఎవరు ప్రయత్నం చేయలేదు ఆయన చుట్టూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆయన బిజీ ఉండొచ్చు, ఆయన కార్యక్రమాలు అనేక కార్యక్రమాలలో బిజీ ఉండి ఎవరిని కలవాలి, ఎవరు కలుస్తూ ఉంటున్నారు, ఎవరు ఏంటి అనేది చూడకపోవచ్చు. కానీ ఆయన వెంట ఉన్నారు, ఆయన ఎమ్మటుండి ఆయన యొక్క కార్యక్రమాలను ఏదైతే మానిటర్ చేసేటోళ్ళు వాళ్ళైనా వీరిని కల్పించేదానికో లేకుంటే వీరిని కూడా ప్రభుత్వంలో భాగంగా చేసేదానికి ప్రయత్నం చేయలేదు. కాబట్టి నాయకులకు, ప్రభుత్వానికి, అధినేతకు ఒక సంబంధం అనేది కట్ అయిందని నేను భావిస్తాను.
అంటే పార్టీ ఓవరాల్గా TRS పార్టీ అంటే వాళ్ళ అవసరం లేదని అనుకున్నట్టు కనిపించలేదా? అంటే నిజంగా అంటే ఎమ్మెల్యే అవసరం ఒకటి ఉంటే సరిపోతుంది, మాకు సీనియర్లు పార్టీ కోసం కంటెస్ట్ చేసిన వ్యక్తుల యొక్క పూర్తి సహకారం అవసరం లేదని బిహేవ్ చేయడం వల్లే ఈ ఓటమే.
అలా ఎట్లా ఉంటుంది ఇప్పుడు అంటే వంశీ గారు ఇప్పుడు ప్రభుత్వం అనేది 5 ఏళ్ళకు ఒకసారి మార్పు జరగాలి. 5 ఏళ్లకు జరిగేటప్పుడు ఒక ఎమ్మెల్యే, ఒక నాయకుడే మొత్తం ప్రజలను తీసుకెళ్ళాడు కదా, తనంటే తీసుకెళ్ళాడు కదా. దానికి మిగతా నాయకులు, అక్కడున్న మండల్ ప్రెసిడెంట్స్, లేకుంటే సీనియర్ నాయకులు, ఆయనకు ధీటైన నాయకులు కూడా ఎంతోమంది ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉంటారు. వారిని కూడా తనతో తీసుకుపోయినప్పుడే ఆ నాయకుడు గెలుస్తాడు. ఆ నాయకుడు అలాంటి నాయకులు గెలిచినప్పుడే ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రభుత్వం ఏర్పడ్డప్పుడే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు.
అదే అలా
కాబట్టి ఎప్పుడైతే ఓన్లీ ఎమ్మెల్యేల మీద ఆధారపడ్డాడో, ఆ ఎమ్మెల్యేలను ఇతరులను విస్మరించినరో, ఆ విస్మరించటం అనేది ముఖ్యమైన కారణమని నేను భావిస్తా ఉన్నా.
అంటే నగరంలో అర్బన్ ఏరియాలో కొంతవరకు బెటర్ హైదరాబాద్లో వచ్చింది, కానీ బీజేపీకి ఓట్ల శాతం గణనీయంగా పెరిగింది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
లీడర్కు మిగతా సెకండ్ గ్రేడ్ లీడర్కు ఒక సంబంధము అనేది లేకుండా పోయింది.
రిలేషన్ అనేది
సిటీలో ఏముంటుందంటే ఇక్కడ లీడర్లను పెద్దగా ఎవరు పట్టించుకోరు. ఎవరు ఇక్కడ ఉండేటోళ్ళు ఎవరు? బిజినెస్ మనుషులు, కంపెనీలు, అందరు ఇక్కడికి వచ్చి తమ బ్రతుకుదెరువు కోసం వచ్చి ఇక్కడ ఉన్నోళ్ళు. వాళ్ళందరికీ ఏముంటుందంటే మాకు అక్కర్లేదు బై లీడర్ తోటి, ఎవరు లీడర్ అయినా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేసే కార్యక్రమాలు బాగానే ఉన్నాయి. ఏం కావాలి ఇక్కడ ఉన్న హైదరాబాద్లో ఉన్న జనాలకు ఏం కావాలా? పవర్ కావాలా. పవర్ చక్కగా వచ్చింది. మంచినీరు కావాలి, మంచినీరు చక్కగా వారికి లభిస్తూ ఉంది. అట్లే రోడ్ల సౌకర్యము, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ కూడా పెద్ద ఎత్తున జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న మిగతా వాళ్లకు, నాయకులకు ఇంకో మా నాయకుడు కలిసిందా కలవలేదా అనేది పట్టించుకోలేదు. కానీ గ్రామీణ ప్రాంతంలో ప్రతి మనిషి ఏమనుకుంటారంటే, నాయకులు మేము కూడా ప్రభుత్వంలో ఒక భాగము, మాకు కూడా తగిన గౌరవం ఇవ్వాలా అనే ఒక దృక్పథంతో ఉంటారనమాట.
కానీ మీరు
అది లేనప్పుడు వారికి హైదరాబాదులో ఎంతోమంది బిజినెస్ చేసి వాళ్ళు అవుతూ ఉంటారు. ఊర్లో ఉన్నానికేముంది, ఆయనకి అగ్రికల్చర్ ఉంటుంది, చిన్న బిజినెస్ మ్యాన్ ఉంటాడు, ఆయనకి ఏదో పెద్ద ఎత్తున ఆశలు ఏమి ఉండవు. చిన్న చిన్నది కరెంట్ ఉన్నది లేకుండా ఒక గంట పోయినా కూడా పెద్ద పట్టించుకోడు ఆయన, ఎందుకంటే ఆయనకు కావాల్సిన మినిమం సదుపాయాలు ఉన్నాయా లేవా అని చూస్తాడు. కాబట్టి అది దానికంటే మిక్కిలి మించింది ఏదంటే ఆయనకు సెల్ఫ్ రెస్పెక్ట్. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అక్కడ మిస్ అయింది.
మిస్ అయింది.
దాని కారణమే గ్రామీణ ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున మా పార్టీకి నష్టం జరిగిందని నేను భావిస్తాను.
దానివల్లే మీరు ఇందాక అన్నారు ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చారు అని, కానీ రూరల్ ఏరియాస్లో మీరు ఇవాళ ఓటమికి ప్రధాన కారణం ఉద్యోగస్తులు, నిరుద్యోగులే ప్రధాన కారణం అని అంటూ ఉంటారు. అట్లాగే రైతులు కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. ఈ రెండు విషయాల్లో మీ ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంచుకున్నారా?
అంటే నిరుద్యోగుల కంటే యువత కొందరు ఏమనుకున్నారంటే, ఒకటి ఎక్కడ మిస్ఫైర్ అయిందంటే సర్వీస్ కమిషన్. ఎంప్లాయ్మెంట్ అనేది అక్కడ 1,00,000 ఉద్యోగాలు ఉన్నాయా, 2 లక్షలు ఉన్నాయా, 50,000 ఉన్నాయా, అది కారణం కాదు. అవన్నీ సరిగా జరుగుతుందా, సబబుగా అనుకున్న ప్రకారము ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిండ్రు, అనుకున్న ప్రకారం వారిని సెలెక్ట్ చేసిండ్రు, అనుకున్న ప్రకారం వాళ్ళకు ఎంప్లాయ్మెంటు వాళ్ళ దొరికింది, అంటే ఎవరైతే సెలెక్ట్ అయినరో వాళ్ళకు ఉద్యోగం వచ్చింది అంటే అది అనేది ఇంపార్టెంట్. అక్కడ ఏమైందంటే అది ప్రాబ్లము ప్రభుత్వంది ఉండదు. నిజంగా చెప్పాలంటే అది సర్వీస్ కమిషన్లో ఉన్న మెంబర్సు, చైర్మన్ వారే దాన్ని చూసుకోవాలి. అక్కడ ఎక్కడో మిస్ఫైర్ అయినందుకు అది మొత్తం ప్రభుత్వం మీద పడ్డది. ఆ ప్రభుత్వం మీద పడి యువత ఏమనుకుందంటే, ఈ ప్రభుత్వము మాకు ఎంప్లాయ్మెంట్ రాకుండా ఉండాలని చెప్పి ఈ విధంగా చేస్తుంది.
అంటే మీరు ఎన్ని మాట్లాడినా సరే ఇంటికి ఒక ఉద్యోగం ఇట్లాంటివన్నీ అభూత అంటే హామీలు ఇచ్చినాయి అంటే 10 సంవత్సరాలు అవుతున్నా పూర్తి కాకపోవడంతోనే ఇవన్నీ అంటే మీరు చెప్తున్నట్టు గ్రూప్స్కి సంబంధించిన ఇష్యూస్ మీరు మాట్లాడుతున్నారు. కానీ దాంతోపాటుగా ఈ అంశాలు కూడా అన్నీ ప్రజలు గమనించే మిమ్మల్ని ఇంటికి పంపించారా?
ఇంటికొక ఉద్యోగం అనేది ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. కానీ ముఖ్యంగా ఏంటంటే అనుకున్న ఉద్యోగాలు, ఇంటికొక ఉద్యోగం వస్తుందని చెప్పి ఎవరు కూడా యూత్ కూడా అనుకుంటలేదు. కానీ మాకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఆ 2 లక్షల ఉద్యోగాలు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో సర్వీస్ కమిషన్ నుంచి ఎగ్జామ్స్ అవుతున్నాయి. మాటికా మాటికా ఆ ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవుతున్నది. దాన్ని కరెక్ట్ కండక్ట్ చేయలేకపోయినరు. కండక్ట్ చేయలేకపోయిందంటే అక్కడున్న మెషినరీ ఖరాబ్ అయింది, అక్కడున్న మెకానిజం ఖరాబ్ అయింది. కానీ అదంతా దాని యొక్క నష్టం అంతా ప్రభుత్వం మీద పడ్డది. అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు సరి అయిన విధంగా మానిటర్ చేయలేదు కాబట్టి ఇక్కడ ఫెయిల్ అయింది మా ఎంప్లాయ్మెంట్. అంటే ఎందుకంటే మీకు తెలుసు కదా, ఒక నిరుద్యోగి ఏదైతే ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాల తర్వాత ఒక జాబ్ ఇప్పుడు అంతకుముందు telangana రాకముందు ఒక 5-6 ఇయర్స్ దాకా ఎవరికి ఎంప్లాయ్మెంట్ అనేది గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ రాలేదు. వచ్చిన తర్వాత కూడా 3-4 ఇయర్స్ దాకా ఎలాంటి ఆ దిశగా ప్రయత్నాలు జరగలేదు. జరగటం మొదలుపెట్టిన తర్వాత ప్రతిసారి ఆ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో సర్వీస్ కమిషను, దాని ఫెయిల్యూర్ వల్ల అది ప్రభుత్వం మీద పడ్డది. ఆ ప్రభుత్వం మీద పడి అది యూత్ ఏమనుకున్నది, యంగ్స్టర్స్ అందరూ ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యము, దీని ద్వారా మాకు ఎంప్లాయ్మెంట్ రాలేకపోయింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం తీసేసేయాలి, ఈ ప్రభుత్వాన్ని మనం తొలగించుకోవాలి అనే కారణంతో ఎంటైర్ యూత్కు నిజంగా చెప్పాలంటే నేను మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా నేను చెప్పాను ఒకసారి, ఎప్పుడైతే మునుగోడు ఎలక్షన్ జరిగేటప్పుడు వారికి చెప్పాను నేను, మేము ఎప్పుడైతే కొందరిని కలిసినప్పుడు 35 years below youngsters వాళ్ళందరూ కూడా కొద్దిగా బీఆర్ఎస్ అంటే కొంచెం అంత ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. నేను అదే చెప్పాను, ఎక్కడో ఇది మనకు వారు మనకు దూరం అవుతూ ఉన్నారు, మీరు ఇమీడియట్గా చెప్పాను నేను చెప్పాను.
అని చెప్పారు మీరు.
దాని అనుగుణంగా వారు అన్నారు, ఏమన్నారంటే లేదు లేదు ఈసారి మనం ఫైనల్ మీటింగ్లో ఏం చెప్పారంటే యువతకు రేపు గవర్నమెంట్ వచ్చేటప్పటికి పెద్ద ఎత్తున మేము చేస్తాము, మీకు స్టైఫండ్ కూడా ఇస్తామని చెప్పి వారు అన్నారు. కానీ అలాంటి చర్యలు అనేది చేపట్టలేదు. సో ఆ యువత అదే విధంగా అది ఎక్కువైపోయి అది ఓడిపోయేదానికి కారణమైందని భావిస్తాను.
అంటే రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన చూస్తూ ఉన్నప్పుడు ప్రగతి భవన్కి సంబంధించి ప్రజాపాలన ఎవ్రీ వీక్ 2 times conduct చేయడం, ఇవన్నీ చూస్తుంటే మీరు చేసిన తప్పులు కనిపిస్తున్నాయా ప్రగతి భవన్కి సంబంధించి?
అంటే అది అందుకనే నేనేమంటున్నానంటే తప్పు అనేది జరిగింది, జరగకుంటే ప్రజలు ఎందుకు దూరం పోతారు? తప్పులు జరగబట్టే. అంటే ప్రజలకు ఏదైతే కావాలని
అంటే మినిమం ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు సెకండ్ గ్రేడ్ లీడర్ నుంచి ప్లస్ వాళ్ళకి రిలేషన్ లేదు ఒకటి, అలాగే కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని సీనియర్ని పట్టించుకోలేదు 2, మూడోది నేరుగా ప్రజలతో ముఖ్యమంత్రి కావచ్చు ఇంటరాక్ట్ అయ్యే అవకాశం కూడా లేకపోవడం కూడా ఇక్కడ మీరు రేవంత్ రెడ్డి గారి ఇష్యూలో చూడొచ్చు కదా మరి.
డెఫినెట్ వంశీ గారు మీరైతే ఏదైతే అన్నారో, మీరు ప్రజల యొక్క అభిప్రాయాలని మీరు ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నారు కదా, ఇదే విషయాన్ని మా యొక్క కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా రివ్యూలు జరిగేటప్పుడు చెప్తా ఉన్నారు.
అవును.
నిజంగా చెప్పాలంటే దీంట్లో ప్రజలు ముఖ్యమంత్రిని కలవలేకపోయినరు, నాయకులు కూడా కలవలేకపోయినరు. అది దాంట్లో మనం దాన్ని ఒప్పుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు నాలాంటి వారు ఉన్నారు, నేను ఓడిపోయాను, నేను కూడా ఎన్నోసార్లు కలిసేదానికి ప్రయత్నం చేశా, కానీ ఏ విధంగా కలవాలనో, ఎవరితోటి ఉంటే అపాయింట్మెంట్ వస్తుందో అనేది తెలియకుంటున్నది. అంటే
మీలాంటి మీ స్థాయి వ్యక్తులకే
అదే ప్రాబ్లం ఏంటంటే నా స్థాయి అయినా ఏ స్థాయి అయినా ఎవరైనా నా స్థాయో ఇంకా తక్కువ స్థాయో ఎవరైనా వాళ్ళకి అవసరం కోసం, నా అవసరము నేను ప్రభుత్వానికి పనిచేస్తా ఉన్న పార్టీలో నాకేంటి పార్టీది ఏదన్నా ఒక పదవో లేకుంటే ఇంకేదో లేకుంటే ప్రజల కోసము ఏదైనా ఉంటే వారి యొక్క పనుల కోసం పోవాలని అనుకుంటాం.
పని కోసం అని.
నాయకుడు అనుకున్నప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి కొందరు ప్రజలు వస్తారు, వారి కష్టాలు నష్టాలు చెప్పుకుంటారు.
అవును.
నాలాంటి వాళ్ళ దగ్గర కూడా కొందరు వస్తారు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎమ్మెల్యే దగ్గరికి పోవాలని లేదు కదా.
అవును.
నేను కూడా రిప్రజెంట్ చేయాలంటే ఏ విధంగా పోవాలనేది అక్కడ మెకానిజం అనేది లేదు. అక్కడ ఒక ఆయన ఉంటాడు ఎంపీ గారు, ఆయన టెలిఫోన్ చేస్తే ఆయన స్పందించడు. సో ఈ విధంగా నాకు ఒక్కరికే కాదు, దానివల్ల అంటే కేసీఆర్ గారి కంటే ముందుగా ఆయన వెంట ఉన్నోళ్ళు ఇవన్నీ సెటైట్ చేయవలసిన పని ఉండే. ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి ఒకసారి అపాయింట్మెంట్ అడుగుతా ఉన్నాడు. ఎందుకు అడుగుతున్నాడు? ఆయన పర్సనలా, ఆయన సొంత పని కోసమా, ప్రజల పని కోసమా? ఇవ్వలేదు. నెక్స్ట్ టైం అడుగుతున్నాడు. ఒక 4 సార్లు అడిగినప్పుడు ఒకసారి ఇస్తే అది నాలాంటోనికైనా బాగుండు, నన్ను చూసే మిగతా నాయకులు కూడా ఓహో మా చంద్రశేఖర్ రెడ్డి మా నాయకుడు సీఎం గారిని కలిసి వచ్చాడు, మాకున్న ఏదైతున్నాయో మేము చెప్పిన మా ప్రాబ్లమ్స్ను సీఎం గారి దగ్గర తీసుకెళ్లారు, సో ఇవి తప్పక ఈ యొక్క ప్రాబ్లమ్స్ను క్లారిఫై అవుతుంది, ఇవి తీరుతాయి అనేది వారికి కూడా వస్తుంది. అంటే ఒక లీడర్కు ఇంకా 10 మంది వేరే వాళ్ళు ఉంటారు, ఆయన కలిసి ఆయనతోటి పనిచేసి పార్టీ కోసం పనిచేసేటోళ్ళు.
అవును అవును.
సో ఒక లీడరే కలవలేనప్పుడు మిగతా గ్రామీణ ప్రాంతంలో ఉన్న లీడర్స్ కూడా వాళ్ళు కూడా ధైర్యం అనేది పోద్ది వాళ్ళకు. సో ప్రభుత్వానికి అంటే ప్రభుత్వం అంటే ఏంది, అఫీషియల్సే కాదు కదా.
అవును.
ప్రభుత్వం అంటే ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, ఒక ఆర్గనైజేషన్ సెటప్. రెండోది ఆర్గనైజేషన్ సెటప్ కూడా లేదు, అది ప్రాబ్లం అయింది.
ఎక్కువగా లేదు అది కూడా. ఇదంతా అహంకారపూరితంగా బిహేవ్ చేయడం వల్లే BRS పార్టీ అధికారం కోల్పోయింది అని చెప్పే ఇవాళ అన్నీ మాట్లాడుతూ ఉన్నారు.
అంటే
దీనికి మీరేమంటారు? అహంకారపూరితంగా బిహేవ్ చేయడం వల్లనే ఇవాళ కేటీఆర్ గారి పరిస్థితి.
అహంకార పూరితమని నేను అనను, కానీ ఇది ఎక్కడో వారు విస్మరించినరు నాయకులను అనేది తప్పక మనం అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాలో చెప్పొద్దో కానీ నాలాంటి వాళ్ళకే నేను ఒకసారి కాంటాక్ట్ చేశాను, ఓడిపోయాను. ఓడిపోయినా కూడా నేను ఏ రోజు కూడా ప్రజల నుంచి దూరం కాలేదు. ప్లస్ పార్టీ యొక్క కార్యక్రమాలను తీసుకుపోయాను.
మీరు పక్క చూపులు కూడా ఎక్కువ చూసినట్లేరు.
రెండవది, నేను మధ్యన నాకు రెండోసారి టికెట్ రాకున్నా కూడా నాకు టికెట్ రాలేదని చెప్పి నేను పార్టీకి ఎగనెస్ట్గా పనిచేయలేదు. ఏదైతే మా పార్టీ అధినేత, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు పార్టీ అనేది ముఖ్యము, తర్వాత మనకు పదవులు వస్తాయి రావు అని అంటే ఓకే అని చెప్పి చేశాము. కానీ అంటే ఆ విధంగా
క్రమశిక్షణగా పనిచేసిన
అంటే మంచి భావనతోటి పార్టీనే ముఖ్యము అని పనిచేసినా కూడా అలాంటి వాళ్ళను కూడా గుర్తించినప్పుడు నాకంటే ఎక్కువ నా ఎమ్మటున్న లీడర్స్ కూడా వాళ్ళు బాధపడతారు, వాళ్ళు దూరం అవుతూ ఉంటారు.
నిబద్ధతతో.
వాళ్ళు దూరం అయినప్పుడు నేను కూడా ఒక్కనే అవుతా, నేను కూడా వాళ్ళ ఎమ్మటి పోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా ఇది ఒక చైన్ రియాక్షన్. సో ఎప్పుడైనా అధినేత కలుస్తూ ఉండాలి, వాళ్ళు మేము ప్రజలకు వచ్చిన ఏదైతే ఉన్నాయో వారికి మంచి చెడులు అనేది తీరుస్తూ ఉండాలి.
అవును
అప్పుడే ఒక ప్రభుత్వం మీద, ప్రభుత్వం అంటే ఆ యొక్క నాయకుని మీద ఒక గురి, ఒక మంచి భావన, గౌరవం అనేది ఏర్పడుతుంది. వారెమ్మటి ప్రజలందరూ కూడా నడుస్తూ ఉంటారు. ఆయన పైన ఉండి సీఎం గారు చేయొచ్చు, కేసీఆర్ గారు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయొచ్చు, కానీ ఆ కార్యక్రమాలు చేస్తుందని చెప్పేటోళ్ళు కూడా ఉండాలి కదా.
అవును.
అది విషయం, అది లేదు.
కేటీఆర్ గారు ఆటోలో ప్రయాణించడం, సమీక్షలు చేసిన తర్వాత అంటే ఒక ఇష్యూని ప్రతిపక్ష నాయకుడికి వెంటనే ఉనికి కోసం తాపత్రయపడుతున్నారని కొంతమంది విమర్శలు.
మహాలక్ష్మి దాని కింద బస్ సౌకర్యం ఇచ్చినాక ఆటో వాళ్ళకందరికీ వారికి ఎలాంటి వస్తలేరు, ఎవరు వాళ్ళ ఆటోలు ఎక్కుతలేరు.
బస్సుల్లో గతంలో కూడా మిమ్మల్ని పక్కకు చూడమని, పక్క పార్టీల వైపు రమ్మని గట్టిగా ఒత్తిళ్ళు వచ్చినాయి. బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి కూడా సిటీలో కూడా కంటెస్ట్ చేయమని వచ్చినాయి. కానీ మీరు పార్టీ కోసం అలాగే పనిచేస్తూ ఉన్నారు. మరి ఈ ఎంపీ ఎలక్షన్స్కి కూడా మీరు రేస్లో ఉన్నారని
ఇప్పుడున్న పొలిటికల్ సినారియోలో నిబద్ధతతో పనిచేసే వాళ్ళకు పాలిటిక్స్ చేయడం చాలా కష్టమని అనిపిస్తుంది. నేను చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. కొందరు ఏ విధంగా వచ్చారు మా పార్టీలో,
ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ అంటున్నారు, బీఆర్ఎస్ కష్టం అంటున్నారు, అంటే కుదరదు.
ఎంపీలు అయ్యి ఏం చేయాలి వీళ్ళు, ఎట్లా ప్రజలకు ఇక్కడ ఈ యొక్క రాష్ట్రానికి పనిచేస్తారు, ఈ రాష్ట్రానికి రావాల్సిన పథకాలు ఏ విధంగా తీసుకొస్తారు?
శ్రీరామ్ మందిరం, అది అయోధ్యలో శ్రీరామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ, ఈ కార్యక్రమం చూసినప్పుడు మీకేమనిపించింది? ఇదేమైనా రాజకీయ అంశం అనిపించిందా?
హిందూ అనే దాంట్లో కొందరు రోజు పూజ చేస్తారు, కొందరు శనివారం చేస్తారు, కొందరు పండుగలు వచ్చినప్పుడు చేస్తారు. శ్రీరాముడు అయోధ్యలో ఉన్నదో నిజంగా దాంతో పెద్ద ఎత్తున ప్రజలకైతే
చిరంజీవి గారికి పద్మ విభూషణ్ సత్కారం ప్రకటించింది. మెగా ఫ్యామిలీ కూడా ఇప్పుడు మంచి స్పీడ్లో ఉన్నారు. రామ్ చరణ్ గారికి ఆస్కార్ అవార్డు వచ్చి త్రిబుల్ ఆర్కి సంబంధించి, దాంతోపాటుగా allu arjun గారికి నేషనల్ అవార్డు ఎవరు సాధించలేనిది ఆయన సాధించారు.
మనం ఏదైనా ఒప్పుకోవాలా, ఈ బీజేపీనో ఏదో ప్రభుత్వము నిజంగా తగినంత గౌరవం అనేది చిరంజీవి గారికి ఇచ్చిందని నేను భావిస్తూ ఉన్నాను.
పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఉంటుందా ఈసారి ఆంధ్ర ఎన్నికల్లో?
అక్కడ కూడా వారు జగన్ గారు ఏదో ప్రజలకు ఆయనకు దూరం పెరిగిందని చెప్పి అంటా ఉన్నారు.
దూరం.
అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్లస్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్కు
ఈసారి నల్గొండ ఎంపీ కావచ్చు, లేదంటే కంటెస్ట్ చేసే అవకాశం ఉందా మీరు?
ఎమ్మెల్యే కాంటెస్ట్ చేయాలని చెప్పి నేను పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాను. తప్పక నాకు ఈసారి మా యొక్క party.
Okay sir, thank you sir, thank you.